ఇప్పుడు మొత్తం కూటమి వైపే అందరి దృష్టి. ఎందుకంటే మూడు పార్టీలు కలిసినాయి. Chandrababu నాయుడు గారికి ఒక అడిషనల్ అసెట్స్ యాడ్ అయినాయి. ఒకటి Pawan కళ్యాణ్ గారు, Pawan కళ్యాణ్ ద్వారా వచ్చే కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు. రెండోది మోదీ గ్యారంటీ, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమితో కలవడం, ఎన్డీఏతో పొత్తు పెట్టుకోవడం, ఇవన్నీ అదనపు అడ్వాంటేజెస్. కాకపోతే ఇప్పుడు కూటమికి వల్ల వాటి వల్ల కూటమికి జరిగే ప్రయోజనం కానీ, లేదంటే కూటమి నిజంగా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుందా లేదా అంటే ఇప్పుడు దాని మీదే అంచనాలు మొదలైపోయినాయి. ఖచ్చితంగా వాళ్ళైతే ధీమాగా చెప్తున్నారు. Pawan కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పేశారు, ఖచ్చితంగా పెరిగిన ఓట్ బ్యాంక్ అంతా మా కోసమే జనాలు బయటకు వచ్చి మరీ ఓట్లు వేశారు, క్లీన్ స్వీప్ చేయబోతున్నాం అనేది. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అదే చెప్పుకుంటారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ కూడా అదే చెప్పుకుంటారు. ఆల్రెడీ పురంధేశ్వరి గారు ట్వీట్ కూడా చేశారు, పూర్తిగా ధర్మబద్ధంగా జరిగింది, ధర్మాన్ని గెలిపించబోతున్నారు జనాలు, ధన్యవాదాలు అంటూ ముందుగానే ఆమె thanks కూడా చెప్పేశారు అందరికీ. అంటే గెలిచేసాం అనే భావనలు అయితే ఉన్నారు. ఇటు పక్క వైసీపీ కూడా మళ్ళీ మేమే రాబోతున్నాం, క్లీన్ స్వీప్ చేయబోతున్నాం అనేది ఇంకా why not 175 అనే దగ్గరే ఉన్నారు. కాకపోతే ఇక్కడ కూటమికి ఎంతవరకు ప్రయోజనం ఈ 2024 ఎన్నికలు అనేది చాలా ఇంపార్టెంట్. 2014లో కూటమి కట్టి ప్రయోజనం పొందారు కాబట్టి 2024లో కూడా అవే ఫలితాలు రిపీట్ అయితే ఇంకా కూటమితోనే ఎప్పటికైనా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఎవరితోనైనా కలిసి నడిస్తేనే అధికారంలోకి వస్తానని బలంగా నమ్మేస్తుంది. ఇక ఆ జోడీ అయితే అలాగే కంటిన్యూ అవుతుంది, అందులో తిరగలేదు. తర్వాత ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ పుంజుకొని విడిపోవాలి తప్ప వాళ్ళ చెయ్యి అయితే వదిలే ప్రసక్తే ఉండదు. కాదు కూడదని ఫలితాలు కనుక తారుమారు అయితే కనుక అటు ఇటు అయితే ఇంకా కూటమి కట్టినా ఒకటే, విడిగా వెళ్ళినా ఒకటే, మన సత్తా మనం నిరూపించుకోవాల్సిందని డిసైడ్ అవ్వాల్సి వస్తుంది. ఇంతకీ ఈ ఎన్నికలు కూటమి ఎంతవరకు ప్రయోజనం టీడీపీకి అనేది చూద్దాం.